నా పేరు ఉప్పు శ్రీనివాస్, నేను ఒక ఫారెస్ట్ ఉద్యోగిని.
రే తమ్ముడు, మిమ్మల్ని వెనక్కి రే.
బాబు అందగా
మళ్ళీ నా పేరు ఉప్పు శ్రీనివాస్, నేను ఫారెస్ట్ బీట్ ఆఫీసర్గా రాతిగాల బీట్లో పనిచేస్తున్నాను. ఇక్కడ గత కొంతకాలం నుంచి కూడా మిస్తి ప్రోగ్రాంలో భాగంగా మరి మ్యాంగ్రూవ్ ఏదైతే మడ అడవిని అభివృద్ధి చేసేలో భాగంగా పనులు చేయడం జరుగుతుంది. మరి గత కొంతకాలంగా జరుగుతున్న పనులలో పనులను అకస్మాత్తుగా ఎవరైతే కొంతమంది పబ్లిక్ వచ్చి మరి ఆపాలని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. మరి ఏదైతే మేము రిజర్వ్ ఫారెస్ట్లో ఆరు డెబ్బై కంపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి మిస్తి ప్రోగ్రాంలో పనిచేస్తున్నటువంటి పనులను మరి కొంతమంది వచ్చి ఆపడం జరిగింది. ఈ సందర్భంగా వారి నాయకులటువంటి ఎవరైతే రైతు వారు ఉన్నారో, ఎవరైతే రైతాంగం ఉన్నారో, ఎవరైతే పబ్లిక్ ఉన్నారో వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, ఇది దయచేసి మీకు ఏదైనా ఇష్యూ ఉంటే మరి వ్రాతపూర్వకంగా కానీ ఆధార్ పేపర్ కూడా తెలుసుకో మరి తెలియపరచండి.
రైతులు రైతులకు కొంచెం
మీ మీ యొక్క అభ్యంతరాలని మాకు వ్రాతపూర్వకంగా తెలియపరచండి. మీ దగ్గర ఏదైనా ఆధార్ కాపీలు ఉండి, లేదంటే మీకు ఏదైనా కోర్టు కానీ, లేదా రెవెన్యూ అధికారులు కానీ, పంచాయతీ అధికారులు కానీ మీకు ఈ యొక్క ఈ ఏరియాలో పట్టాలు ఇచ్చినట్టు కానీ, లేదా మీ పేరును పట్టాలు ఇచ్చినట్టు కానీ ఉంటే మాకు తెలియపరచని చెప్పడం జరుగుతుంది. కానీ ఇది ఏదైతే మాసంతిప్ప రాతిగాల సెక్షన్ అటువంటి రాతిగాల బీట్లో ఉన్నటువంటి ఆరు డెబ్బై కంపార్ట్మెంట్ అనేది బంగారం తల్లి లంక అనేది మరి కోర్టు ఏదైతే ఉందో గౌరీ హైకోర్టు కూడా ఇది రిజర్వ్ ఫారెస్ట్ అని డిక్లేర్ చేయడం జరిగింది. మరి మీకు ఏదో అభ్యంతరాలు ఉంటే సదరు ఉన్నత అధికారులను కలిసి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ని చూపించి, అదేవిధంగా మరి డిపార్ట్మెంట్ కూడా గవర్నమెంట్ కూడా వారి యొక్క డాక్యుమెంట్స్ కూడా చూపించడం జరుగుతుంది. ఈ సమస్యని మరి పరిష్కారం దిశగా మీరందరూ కూడా మరి ఆలోచిస్తారని చెప్పేసి, శాంతియుతంగా ఆలోచిస్తారని చెప్పేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హైకోర్టు వారి ఆదేశాల మేరకు, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన ఆదేశాల మేరకు, రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన ఆదేశాల మేరకు రిట్ పిటిషన్ ద్వారా ఈ రెండు రెండు వేల ఇరవై నాలుగు సెక్షన్ ప్రకారం ఇరవై నాలుగులో కూడా ఇచ్చింది. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా నడుస్తున్న దావా కానీ ఇవన్నీ కూడా మాకు అన్ని కూడా అనుకూలంగా ఇచ్చినాయి. హైకోర్టు వారు ఎప్పుడు కూడా ప్రభుత్వ రెవెన్యూ వారిని కానీ ఫారెస్ట్ వారిని కానీ వీళ్ళు దాఖలు చేసింది ఏది కూడా కరెక్ట్ కాదని, ఇవన్నీ కూడా పరిధిలో లేవని చెప్పేసి మాకు ఇచ్చిన ఒక ఆర్డర్ ఆదేశాలు కూడా ఉన్నాయి. ఆదేశాలు గౌరవిస్తూ మేము పనిచేసుకుంటున్నాం. అదే ఆర్డర్ ఆదేశాలను కూడా ఫారెస్ట్ వారు గౌరవ ఫారెస్ట్ వారు కూడా గౌరవిస్తామని చెప్పేసి దాని మీద అప్పీల్ దేంట్లో చేస్తానన్నారని చెప్పేసి దానికి కూడా మేము సహకరిస్తామమ్మా. దీంట్లో అన్ని కూడా ఈ ఆర్డర్ని మేము కూడా మేము చూడాలి కదా, మాకు ఉన్నతాధికారులు చెప్పాలని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. ఈ రెండు ప్రభుత్వం ఎవరైనా సరే న్యాయస్థానం వారి ఆదేశాలని మేము గౌరవిస్తామంటాం. ఈ ప్రభుత్వం వారు ఏ దావా ఏది పిటిషన్ పెట్టారో పిటిషన్ కూడా కౌంటర్లు కూడా వేయలేని పరిస్థితులు కూడా ఆ ఆర్డర్లో ఉన్నాయి, పబ్లిక్గా ఉన్నాయి. కాబట్టి ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గౌరవనీయ హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాలను ఉల్లంఘించి ఫారెస్ట్ వారు తమ ఇష్టానుసారంగా తమ భూముల్లోకి వస్తున్నారు కాబట్టి ఒకసారి వచ్చి పరిశీలించవలసిందిగా నా క్లయింట్ అయిన సంఘాన్ని బంగారు బాబు మరియు ఇతరులు కోరినందున నేను ఇక్కడికి వచ్చి చూడగా ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంటు గౌరవనీయ హైకోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వులను ఉల్లంఘించి కోర్టు కంటెంప్ట్కి పాల్పడుతూ ఇక్కడ అనవసరంగా ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టిస్తూ కాలువలు అవి సృష్టించి ఇది ఏదో రకంగా రిజర్వ్ ఫారెస్ట్ అని అనిపించుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళని ఏదో రకంగా ఇక్కడ నుంచి బయటికి తరిమేయాలనే ఉద్దేశంతో మరి ఏ శక్తులు వారికి అండగా ఉన్నాయో తెలియదు, ఏమున్నాయో తెలియదు. వారు రావటం, వీరినేమో ఇక్కడ పనులు ఎందుకు చేస్తున్నారని అడగటం జరిగింది. ఇలా జరుగుతుందనే వీరు నన్ను రమ్మని కోరారు. దాని ప్రకారం నేను ఏంటంటే ఒక మూడు రిట్ పిటిషన్లు ఉన్నాయి. ఈ మూడు రిట్ పిటిషన్లు ఏంటంటే పదిహేడు నూట డెబ్బై ఏడు బై రెండు వేల పద్నాలుగు అని ఒకటి, ఇంకొకటేమో ఇంకొకటేమో ఎనభై ఎనిమిది అరవై తొమ్మిది బై ఇరవై ఇరవై నాలుగు అని ఒకటి, ఇంకో ఇంకో రిట్ పిటిషన్, మూడు రిట్ పిటిషన్లు ఉన్నాయి. ఈ మూడు రిట్ పిటిషన్లోనూ ఫారెస్ట్ కన్జర్వేటివ్ ఆఫీసర్ గారిని కూడా ఇందులో పార్టీలుగా చేర్చడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని అందరినీ కూడా జరిగింది. వారి తరపునటువంటి వారి తరపున ఏ విధమైన కౌంటర్ కానీ మాది ఇది ఫారెస్ట్కి చెందుతుంది, ఇదంతా రిజర్వ్ ఫారెస్ట్లోకి వస్తుంది. ఇప్పుడు ఆయన ఏదో చెప్పారు రాతికొండ ఏదో కాంటం ఏదో కాంటం ఆరు ఆరు వందల ఇరవై అని ఏదో చెప్తున్నారు. ఆ విషయాలు ఏమి కూడా హైకోర్టు వారి ఎదుట వారి ప్లీడర్ గారు కానీ వారి డిపార్ట్మెంట్ పెద్దలు కానీ ఎవరు చెప్పలేదు. కనీసం principal chief conservative of forest వారు కూడా ఇది చెప్పలేదు. మా దగ్గర ఏ విధమైన రికార్డు లేదు దీని నిమిత్తం. అలాగే రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పడానికి కూడా మా దగ్గర ఏమీ లేదని చెప్పడం జరిగింది గవర్నమెంట్ ప్లీడర్ గారు కోర్టు వారి ఎదుట. ఈ విషయాన్ని కోర్టు వారు పరిగణనలోకి తీసుకుని వీళ్ళు వాదన, గవర్నమెంట్ వారి వాదనని నమ్మ నమ్మ మేము నమ్మట్లేదు, ఈ డీకేటీ పట్టాలు ఇచ్చారు వీళ్ళకి, కాబట్టి వీళ్ళకి ఆన్లైన్ చేసి వీళ్ళకి పట్టాలు ఇవ్వండి, ఇది ప్రభుత్వ భూమి కాదు, ఈ రైతులదే ఈ భూమి అని హైకోర్టు వారు స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా ఫారెస్ట్ వారు ఈ రైతుల్ని ఆటంకపరుస్తూ కోర్టు నిబంధనలను ఉల్లంఘిస్తూ ఇక్కడ రైతుల్ని చాలా ఆగ ఆగమానికి గురి చేస్తూ చాలా ఇబ్బంది పెడుతున్నారు. పైగా హైకోర్టు ఇది మాకు రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పిందని చెప్పి ఏ విధమైన కాగితం లేకుండా ఒక నోటి మాట వార్తగా వాళ్ళు ఏదో కౌంటర్గా చెప్తూ, పైగా మేమేమో చిన్న చిన్న ఆఫీసర్స్, మా డిఎఫ్ఓ దగ్గరికి రండి, లేకపోతే కన్జర్వేటర్ గారి దగ్గరికి రండి, ఇంకొకళ్ళ దగ్గరికి రండి అని ఏదో ఏదో చెప్తున్నారు. ఆ కోర్టు అసలు కోర్టు ఆర్డర్ ఏంటో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఇక్కడికి వచ్చారు. కోర్టు ఆర్డర్ని ధిక్కరించినందుకు దీని మీద కరెక్ట్గా మా మా క్లయింట్ల తరపున ఇప్పుడు ఎవరైతే ఎంటర్ అయ్యారో ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు అందరూ అందరినీ కూడా కంటెంప్ట్ పిటిషన్ వేసి కోర్టు వారి ద్వారా కంటెంప్ట్ చేసి వాళ్ళని పర్సనల్గా ఎపీర్ అయ్యి వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించవలసిందిగా మా క్లయింట్ల తరపున నేను కోర్టులో మళ్ళీ కంటెంప్ట్ పిటిషన్ వేయటం జరుగుతుందని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాను.